ఇండియా గురించి ఇది.
ఇండియా గురించా?
<chuckles> పహల్గామ్ ఏదైతే అటాక్ జరిగిందో దాని గురించి
దాని గురించి మాట్లాడితే గొప్పలో మనం
ఉంటుంది కదా బ్రో. ఒక నీ ఒక నీ ఇండియన్గా నీ నీ ఫీలింగ్ ఏంటి బ్రో? అంటే లైక్ నేను ఇది ఇది అడగడానికి ఒక రీజన్ కూడా ఉంది. అంటే కొంతమంది సెలబ్రిటీస్ కానీ వీళ్ళు కానీ ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు. ముస్లిమ్స్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ముస్లింని తిట్టడం జరుగుతుంది కొంత కొంతమంది.
గుర్తుపెట్టుకో బ్రో, ఇండియాలో ఉన్న ప్రతి ముస్లిం ఇండియన్.
ఉమ్,
మనం ఎవరో ఒక ఇద్దరు ఉంటారు చెరపురుగులు. ఎక్కడ ఉంటారు? ముస్లిమ్స్లో ఉంటారా? హిందువుల్లో ఎదవలు లేరా?
ఉమ్,
మన హిందువుల్లో కూడా ఇద్దరు ముగ్గురు ఎదవలు ఉంటారు.
ఉమ్,
ఎవరో ఇద్దరు కామెంట్లు పెట్టారు, ఇద్దరు అలా చేశారని అందరిని అనడం అనేది అది కరెక్ట్ కాదు, అది అబ్సల్యూట్లీ రాంగ్.
ఉమ్,
ఇండియాలో పుట్టిన ప్రతి వాడు ఇండియాకే సపోర్ట్ చేస్తారు.
ఆ,
ఎవరో ఇద్దరు ముగ్గురు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తారు. అలాంటి వాళ్ళు నేను కూడా చూశాను.
ఆ, ఆ,
వాళ్ళు అనడం తప్పు, జరిగింది వాళ్ళు చేసింది తప్పు, ఆ విషయం అందరికీ తెలుసు. దానికి ఎట్లా జవాబు చెప్పాలో మోడీ గారు చూసుకుంటారు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
టైం దేనికైనా. మోడీ ఏమన్నాడు చూసారుగా, ఎవరిని వదలను, వెతికి వెతికి కొడతా ఉన్నారు.
వదులు.
ఇప్పుడు వాడు దాడి చేసిన వెంటనే మోడీ దాడి చేశాడా? చేయలేదు. అలా చేస్తే వాడికి మనకి గొప్పతనంగా ఉంటుంది.
హ్మ్.
టైం చూసి కొట్టాలి.
<clears throat> Thank you bro, interview ఇచ్చినందుకు. అండ్ ఫైనల్గా మళ్ళీ ఇంకొక సిచ్యువేషన్లో మళ్ళీ
బాబు మోడీ అన్నానని మళ్ళీ దీని గురించి వీడియోలు పెడతారేమో. మోడీ గారు నాకు ఇష్టం కాబట్టి మోదీ గారు అన్నాను.
మోడీ గారు. ప్రతిదీ మాట్లాడడానికి భయపడాలా బ్రో?
భయపడాలి. ఇప్పుడు మోదీ మోదీ గారు అంటే అది పక్కన పెట్టి, ఇప్పుడు ఫలానా చిన్న హీరోని అనుకో, అది హీరో పేరు పెట్టాం అనుకో, ఏంట్రా రమేష్ అంటున్నావేంటి, రమేష్ గారు పలిసిందారా అంటారు కింద కామెంట్లో.
ఆ! హ్మ్. ఆ! నీకా ఆ! ఏంట్రా నువ్వు పెద్ద
మనం ఏదో ఫ్లోలో అంటాం. ఇప్పుడు మనం చిన్నప్పుడు హీరోల గురించి ఏం మాట్లాడతాం, పేర్లు పెట్టి మాట్లాడుకుంటాం, ఆ ఫ్లోలో చెప్తాం.
ఆ! ఆ! ఆ!
దాన్ని కూడా పాయింట్అవుట్ చేసి ఎతుకుతారు, అదే మాట్లాడతారు, మనం మాట్లాడకూడదు.
కానీ వాళ్ళు కూడా అదే మాట్లాడతారు. మన
నాకు ఇప్పటికీ అర్థం కాదబ్బా అసలు.
ఆ!
ఒక హండ్రెడ్ పర్సెంట్ నాకు మిరాకిల్ పాయింట్ ఏంటంటే, నా కొడుకులు తిరుగుతారు, తాగుతారు, ఎంజాయ్ చేస్తారు, అమ్మాయిలతో తిరుగుతారు, పిచ్చ పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు.
ఆ! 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 ఆ!
మనం చేస్తే భూతద్దంలో చూస్తారు.
మన అవును. ఎందుకది?
అదే నాకు అర్థం కాదు.
ఆ!
అరే బాబు, మేము మీలాంటి మనుషులు ఇంట్లో అన్నం పప్పే తింటున్నాం, మా దాంట్లో కూడా తప్పులు చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
దయచేసి వాళ్ళు మనుషులుగా చూడండి, సెలబ్రిటీలా చూడొద్దని చెప్తాం.
ఆ!
ఇంకొకటి ఏమో కామెంట్ చేస్తారంటే, మీరు సమాజానికి ఒక మార్గదర్శకులు అండి, మీరు ఎలాంటి పనులు ఎలా చేస్తారంటాడు.
హ్మ్.
నువ్వు మాట ఇచ్చావు అట్లా ఉంటానని, ఏందోనబ్బా నాకు అర్థం కాదు అసలు. నిజంగా హారిబుల్. పొరపాటు నువ్వు ఏ అమ్మాయిని నీ గురించి ఏదైనా కంప్లైంట్ ఇచ్చి ఏదైనా చేసింది అనుకో ఒకటి, ఇంకా నీ గురించి చూడాలి తమ్ముళ్ళు పడుతుంటే దబ్బా రపా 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 జరిగిందంతే, ఎంత రాస్తారు.
ఆ! అయిపోయావు. దబ అవును. Then thank you so much bro. Screen share చేసుకున్నందుకు.
Thank you Shiva, నీకు కూడా నా తరపు నుంచి all the very best.
ఆహ్, మ
ఇంకా ఫ్యూచర్లో మంచి పొజిషన్కి వెళ్ళాలి.
thank you so హ్మ్.
కేవలం నువ్వంటే ఇష్టంతోనే నీకోసం వచ్చా.
Thank you so much bro. Thank you so much.
అలాగే నేను మాట్లాడిన వాటిలో ఏమైనా తప్పులుంటే క్షమించండి.
డిస్క్లైమర్.
డిస్క్లైమర్, నేను చెప్పింది నా opinion.
ఆ! Okay.
Thank you so much.
Thank you so much bro. ఇంకా మంచి సక్సెస్ అవ్వాలని, మంచిగా ఉండాలని, మంచి సంపాదించుకోవాలని, మంచిగా చూసుకోవాలని మీ ఫ్యామిలీని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And all the best bro. Yeah!
All the best bro, నీకు కూడా. Thank you.
Thank you so much. Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు సీ you.